హాయ్ అందరికీ, welcome back to my channel. ముందు భాగాలు ఎవరైనా చదవకపోతే ఒకసారి చదవండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటాయి. మన స్టోరీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వర్షం కురిసిన రాత్రి పార్ట్ ఫోర్ అయితే ఈ రోజు అయితే చూసేద్దాం. వన్ టూ త్రీ పార్ట్స్ కూడా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపిస్తాయి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రోహన్కి చాలా కోపం వస్తుంది కదా, శిశిర వాళ్ళ బావ పవన్ని బావ అనేసరికి ఇక ఫోన్లో అయితే వింటాడు కదా, చాలా కోపంగా అయితే ఉంటాడు. ఇక శిశిర అయితే వేరే వాళ్ళతో అలా క్లోజ్గా అంటే కొంచెం క్లోజ్గా బావ అనేసరికి కోపం వచ్చేసి వేరే వాళ్ళతో నువ్వు క్లోజ్గా మాట్లాడినా నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అనేసి అనుకుంటూ ఉంటాడు. ఇక ఈలోపు ఆపరా బాబాయ్ వెళ్ళలేక చేస్తున్నావు అనేసి రోహన్ ఇన్నర్ వాయిస్ అయితే అంటాడనమాట. ఏ ఏంటి అలా అంటున్నావు అని అంటే, లేకపోతే ఏంటి అంటే నీకు కూడా లవర్ ఉంటే తెలిసేది ఆ పెయిన్, నీకు లేదు కాబట్టి అట్లా అంటున్నావు అనేసి రోహన్ అంటే, అంత లేదమ్మా మాకు కూడా తెలుసు, నీ అంత కాదులే, బావా అని పిలిస్తే ఏమవుతుంది, ఆ మాత్రానికి అంత కోపమా అని చెప్పేసి ఇన్నర్ వాయిస్ అయితే అంటూ ఉంటే, లేకపోతే అసలు నా గురించి మర్చిపోయింది, అసలు తన వాయిస్లో బాధే లేదు, హ్యాపీగా ఉంది అనేసి అంటాడనమాట. అబ్బా నీకు చాలా తెలుసురా రోహను, మరి నువ్వు చేసిందేంటి బాబు, కాల్ చేస్తా ఇప్పుడే ఇంటికి వెళ్ళి అనేసి వచ్చావు, టెన్ డేస్ అసలు అయిపోయింది, టెన్ డేస్ ఒక్కసారైనా కాల్ చేసావా తనని చూసి అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు తెలీదా వర్క్ టెన్షన్ అందువల్లేగా అలా చేశాను అనేసి అంటూ ఉంటే, ఇక ఇక్కడైతే శిశిర్ రెడీ అయ్యి బావా కాల్ ఎవరు అనేసి అంటూ ఉంటే, ఏమో తెలియదే కట్ అయిపోయింది, హలో హలో అని చెప్పాను, ఏం మాట్లాడలేదు శిశిర అన్నాడు అంతే. అనగానే ఇక శిశిర ఫేస్ అయితే వెలిగిపోతుందనమాట. అవునా బావా అని చెప్పేసి సెల్ తీసుకొని రోహన్ అయితే బాగుండు, రోహన్ అయితే బాగుండు, రోహనే అవ్వాలి, నంబర్ రోహన్దే అవ్వాలని చెప్పేసి రిటర్న్ కాల్ అయితే చేస్తుందనమాట. చాలా ఎక్సైట్మెంట్గా, ఫుల్ హ్యాపీతో, కొంచెం టెన్షన్, కొంచెం కోపం, ఎందుకంటే టెన్ డేస్ నుంచి కాల్ చేయలేదు కదా, ఇక ఆ కోపం వల్ల. ఇక రోహన్ అయితే లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అనేసి అంటూ ఉంటే ఇక ఏమీ మాట్లాడడు అనమాట. మళ్ళీ హలో మాట్లాడండి ఎవరు అనేసి అంటూ, ఎవరు కావాలి అని చెప్పేసి, ఎవరు మీరు అనేసి అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా హలో అనేసి అంటాడనమాట. ఇక చాలా రోజుల తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత ఇక తన వాయిస్ వినేసరికి ఆ మాటకి శిశిర గుండె వేగం చాలా పెరిగిపోతుంది. ఇక పెదవి మీద అయితే చిరునవ్వు అయితే వచ్చేసి తెలియని సంతోషం ఇక ఫేస్లో వెలిగిపోతూ ఉంటుంది. కానీ అవేవి బయటపడనీయకుండా ఎవరికి తెలియకుండా ఉన్నట్టు ఎవరండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక్కడ రోహన్ అయితే ఏంటి ఎవరు ఎవరు అనేది నన్ను మర్చిపోయిందా అని చెప్పేసి హలో రోహన్ నువ్వే కదా అనేసి అనిద్దేమో అని నేను అనుకుంటుంటే ఎవరు ఎవరు అనేసి అంటుంది అని రోహన్ అయితే ఫీల్ అయినట్లు అయితే సర్లే అని చెప్పేసి నేను రోహన్ అనేసి అంటాడనమాట. ఇక శిశిర మనసులో నాకు తెలుసు సార్ మీరు రోహనే అని అని చెప్పి అనుకుంటూ పైకి ఏ రోహన్ అనేసి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి బాగా పొగరు అని చెప్పేసి ఇక రోహన్ అయితే అనుకొని ఏ రోహన్ అంట, ఎంతమంది ఉన్నారే నీకు తెలిసిన రోహన్స్ అని చెప్పేసి అంటాడు కోపంగా. ఇక శిశిర నవ్వుకుంటూ హలో మిస్టర్ సరిగ్గా చెప్పండి లేకపోతే కాల్ కట్ అయిపోతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇక దాంతో ఇక శిశిర నేను రోహన్ని ఆ రోజు వర్షం పడింది ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చాను అని మొత్తం కూడా చెప్పి ఆ రోజు నీకు I love you కూడా చెప్పాను గుర్తులేదా అని చెప్పేసి మొత్తం గుర్తు చేస్తాడు. మీరా ఏంటి కాల్ చేశారు అనేసి అంటుందన్నమాట. అంటే రోజు కాల్ చేస్తలేదు కదా, అయినా మర్చిపోయాడు కదా టెన్ డేస్ నుంచి. ఇక కావాలని అలా అనేసరికి ఇక ఇంతలో పవన్ అయితే ఏ శిశిర రావే వెళ్ళాలి గుడికి అనేసి అంటే వస్తున్నా బావా అని చెప్పేసి వెంటనే నేను వస్తాను ఉండు అని చెప్పి కాల్ కట్ చేసి సెల్లార్ పడేసి వెళ్ళిపోతుంది అనమాట. కావాలనే శిశిర అలా చేస్తుంది. ఇక శిశిర ఎవడే కాల్ అంతసేపు మాట్లాడుతున్నావు అని చెప్పేసి పవన్ అయితే అడుగుతాడు. బావ నీతో చెప్పాను కదా నా జెంటిల్మెన్ రోహన్ అనేసి అంటుంది శిశిర. హే కంగ్రాట్స్ కాల్ చేస్తాడా ఏమంటున్నాడు అని చెప్పేసి అంటాడు. ఇక లేదు పవన్ నేనే ఏడిపిస్తున్నాను ఎవరెవరు అని అంటే పాపం తెలియనట్లు అని అంటే మొత్తం ఫుల్ స్టోరీ మొత్తం చెప్పుకొస్తున్నాడు బావ అని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఏ ఏడిపించోకే అని చెప్పేసి అంటూ ఉంటాడు పవన్. ఇక ఇంట్లో వాళ్ళు వీళ్ళిద్దరు నవ్వుకుంటూ చూసి చూడముచ్చటగా ఉంది వీళ్ళ జంట అనేసి అనుకుంటూ ఉంటారు. ఇక గుడికి అయితే వెళ్తారనమాట శిశిర వాళ్ళు. పాపం అక్కడ రోహన్ ఎన్ని కాల్స్ చేస్తాడో, ప్లీజ్ శిశిర మాట్లాడు, నా మీద కోపంగా ఉన్నావా, సారీ, ఆ టెన్ డేస్ అసలు నాకు కుదరలేదు, ప్రాజెక్ట్ వర్క్ ఉంది అని చెప్పేసి మెసేజ్ పెడతాడు. నీ నంబర్ లేదు, మీ ఇంటికి వచ్చి కలుద్దామంటే అసలు టైం కుదరలేదు, ప్రాజెక్ట్ చాలా ఇంపార్టెంట్ అని ఇక అన్ని మెసేజెస్ అయితే పెడుతూ ఉంటాడు. నిన్ను చాలా మిస్ అయ్యాను, నువ్వు చాలా గుర్తొస్తూ ఉండేదానివి, కానీ వర్క్ అయిపోయాక ఫ్రీ అయ్యాక నీతో చాలా టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పి నేను ఆగాను అనేసి ఇక చాలా మీ ఇంటికి వెళ్ళాను. ఇక వర్క్ అయిపోయిన తర్వాత అప్పుడు మీ అమ్మగారిని అడిగి ఇలా ఆంటీ నాకు నంబర్ ఇచ్చారు, ఇక నీకు కాల్ చేశాను అని చెప్పేసి ఇక మొత్తం రాసుకొస్తూ ఉంటాడనమాట. ప్లీజ్ కాల్ లిఫ్ట్ చేసేసి అని చెప్పి మిస్ you అని చెప్పి అని ఇక మిస్డ్ కాల్స్ మెసేజెస్ బోల్డ్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. కానీ పాపం తిని ఇక్కడ ఇంట్లో పడేసి వెళ్ళిపోయింది కదా. ఇక్కడ గంగమ్మ జాతర గుడిలో అయితే ఉంటారు కదా. ఇక ఇలా ఉండగానే రోహన్ కాల్ చేస్తాడేమో, మొబైల్ తెచ్చుంటే బాగుండేది ఏమన్నా అనుకుంటాడేమో, పాపం ఇంకా ఏడిపించడం ఎందుకు అనేసి, ఎన్నాళ్ళు ఏదో పని ఉండి అర్జెంట్ వర్క్ ఉండి చేయలేదేమో నాకు కాల్ అని చెప్పేసి ఇక పవన్తో అయితే అంటుంది, బావ వెళ్దామా అని చెప్పేసి, నేను సెల్ కూడా తీసుకురాలేదు, మొబైల్ అక్కడే పడేసి వచ్చాను, తను కాల్ చేస్తాడేమో ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటే, ఇక శిశిర సరే అమ్మతో చెప్పి వెళ్దాం పదా అని చెప్పి ఇక పవన్ అయితే ఇక మన శిశిరని తీసుకొని ఇంటికి అయితే వచ్చేస్తాడు. ఇక సరే శశి, నాకు చాలా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి తిరిగి తిరిగి, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను నా రూమ్లో అని చెప్పేసి వెళ్ళిపోతాడు. సరే బావా thank you అని చెప్పేసి శిశిర తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇక పడేసిన సెల్ని అయితే చూస్తుందనమాట. ఎన్ని మిస్డ్ కాల్స్ ఎన్ని మెసేజెస్ చూసి షాక్ అయిపోతుంది వాయిస్ మెసేజ్లో ఇవన్నీ వింటుందనమాట. ఇక చాలాసార్లు చేస్తూ ఉంటాడు కాల్. ఇక ఇవన్నీ చూసి బాగా ఫీల్ అయ్యాడా, బాగా ఏడిపించానా, కాల్ చేద్దామా మెసేజ్ చేద్దామా అనేసి టైం చూస్తే టెన్ అయితే అవుతుంది నైట్ టైం అనమాట. ఈవినింగ్ సిక్స్కి స్టార్ట్ అయిన ఈ గోల టెన్ దాకా ఏం చేస్తున్నాడో తిన్నాడో లేదో అని చెప్పేసి మెసేజ్ చేస్తే కొద్దిగా కోపంగా ఉంటాడు, కాల్ చేద్దాం అనుకొని ఇక రోహన్కి అయితే కాల్ చేస్తే ఇక ఒక్కసారిగా ఎన్ని కాల్స్ చేసినా రిప్లై లేకపోయేసరికి ఇక్కడ తను చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు, ఏమై ఉండిద్ది ఎక్కడికి వెళ్ళిండిద్ది అని చెప్పేసి. ఇక కాల్ రాగానే శిశిరా అనేసి అంటాడనమాట. నేనే శిశిరనే అని చెప్పి సారీ అని చెప్పి రోహన్ అని చెప్పి అని అడుగుతుంటే ఇంట్లో పెట్టేసి గుడికి వెళ్ళాను అని చెప్పేసి సారీ అన్నట్టుగా చెప్తుంటే ఇక తన కోపం ఆగబట్టలేక ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పొచ్చు కదా, నిన్ను డిస్టర్బ్ చేయకుండా ఉండేవాడిని, ఎందుకు నాకు ఇంత టార్చర్, నువ్వైతే హ్యాపీగానే ఉన్నావు కదా అక్కడ అని చెప్పేసి నన్ను ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు అన్నట్లు బాధపడిపోతాడు. ఇక దాంతో దీనికి కూడా చాలా కోపం వచ్చి అవును నాకు ఇష్టం లేదు, ఇంటికి వెళ్ళి కాల్ చేస్తా అని చెప్పేసి టెన్ డేస్ దాకా అడ్రస్ లేకుండా వెళ్ళావు, నేనే కదా మరి, అందుకనే నాకు ఇష్టం లేదు అని ఏదో జాబ్ అన్నావు, అక్కడికి వెళ్తే అక్కడ ఎవరూ లేరు, అదంతా ఒక ట్రాష్, నీకు నీ పనులు ముఖ్యం, ఎదుటి వారి సిచ్యువేషన్ ఆలోచించవా, నువ్వు టెన్ డేస్ దాకా రాలేదు, నువ్వు కాల్ చేయగానే ఇక పరిగెత్తుకుంటా నీ దగ్గరకు వచ్చేయాలా, ప్రేమగా మాట్లాడాలా అని చెప్పేసి గుడ్ బై నువ్వు కూడా నాకు వద్దు అన్నట్లుగా అయితే చేస్తుంది. ఇక రోహన్ కూడా ఏం చెప్పలేక మౌనంగా అయితే ఉంటాడు. ఇక్కడ శిశిర కూడా ఆలోచిస్తూ ఉంటుంది, సారీ అని పెడదామా మెసేజ్ అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. నేనైతే ఇంకో టూ డేస్ ఫుల్ బిజీ అండి, సోమవారం full episode twenty minutes upload చేస్తాను, ఓకేనా, బాయ్.